హాయ్, అందరికీ నమస్కారం అండి. ఎంఎస్ ట్యుటోరియల్ మీ అందరికీ స్వాగతం. నేను మీ లలిత్ సార్ని. మనం తెలుగు పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి రోజు ఒక కవి మరియు వాళ్ళ కాలాల గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఈరోజు మనం ఆరో తరగతిలో ఉన్నటువంటి రెండో పాఠం గురించి తెలుసుకుందామండి. దీనికంటే ముందు మీరు నేను ప్రీవియస్లో చెప్పినటువంటి క్లాసులు అనేవి వినడం జరిగింది కదండి. వాటి మీద ఉన్నటువంటి మీకు ఎటువంటి సందేహాలు, సలహాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన మిత్రులలో ఒకళ్ళు ఒకరు నన్ను అడగడం జరిగిందండి. నేను చేసిన గత వీడియోకి సంబంధించిన కామెంట్ చేశారు. అదేంటంటే నేను చేసిన వృద్ధి సంధి అనే ఒక వీడియో మీద దాని గుణసంధి అని అనడం జరిగిందండి. ఒక్కసారి దాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. అది గుణసంధి కాదండి, వృద్ధి సంధి. ఒకసారి ఆ సూత్రాన్ని మీరు నేను చేసిన వీడియోలో ఒకసారి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దానితోడు మా యాప్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ఈరోజు తెలుగుకు సంబంధించినటువంటి టెస్ట్ని అందుట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ తప్పకుండా రాయండి, గట్టి నవ్వుతారని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మనం లెసన్లోకి వెళ్దాం. ఈరోజు తెలుగు పాట ఆరు, ఆరో తరగతికి సంబంధించినటువంటి రెండవ పాఠం. ఈ పాఠం పేరు తృప్తి. ఏం పాఠం అనేది? తృప్తి. ఈ తృప్తి పాఠభాగ్యాన్ని పాఠభాగ్యం వచ్చేసరికి ప్రక్రియ. దీని యొక్క ప్రక్రియ వచ్చేసరికి కథానిక అండి. కథానిక అంటే ఒక చిన్న కథను తీసుకొని దాన్ని మలచడమే కథానిక అని పిలుస్తారు. ఒక చిన్న కథని మలచడాన్ని కథానిక అని పిలుస్తారు. గుర్తుపెట్టుకోవాలంటే ఈ ప్రక్రియలు చాలా ఇంపార్టెంట్. ప్రక్రియల గురించి కూడా అడుగుతున్నారు. ఇక ఈ పాట యొక్క ఇతివృత్తాన్ని గమనిస్తే, ఇతివృత్తం అంటే ఏ పాయింట్ మీద రాశారు, ఏ అంశం మీద రాశారంటే అండి మానవ విలువలు. గమనించాలి, మానవ విలువలు అనే అంశం మీద ఈ పాఠాన్ని రాయడం జరిగిందండి. ఇక ఈ పాఠాన్ని రాసినటువంటి కవి సత్యం శంకర మంచి. సత్యం శంకర మంచి బాగా గుర్తుపెట్టుకోవాలని కవులు వాళ్ళ పేర్లని సత్యం శంకర మంచి. ఈ పాఠాన్ని, ఈ కవిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే చాలా సులువుగా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇక్కడ చూడండి, సత్యం, సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది, సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది అనే చిన్న కోడ్ కనుక మనం చదువుకోగ గుర్తుపెట్టుకోగలిగితే చాలా ఈజీగా ఈ పాఠాన్ని మనం గుర్తుపెట్టుకోవచ్చు కవిని. సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది, సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది. ఇక వారు రాసినటువంటి రచనల గురించి ఒకసారి చూద్దాం ఉండండి. ఒకసారి చూడండి, రచనలు వచ్చేసరికి సీత స్వగతాలు, సీత స్వగతాలు, రెండవది రేపటి దారి, మూడు ఆఖరి ప్రేమలేఖ, మూడు ఆఖరి ప్రేమలేఖ, నాలుగు కార్తీక దీపాలు, నాలుగు కార్తీక దీపాలు, ఐదు ఎడారిలో కలువ పూలు, ఎడారిలో కలువ పూలు, ఇక ఆరు హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఏడు అమరావతి కథలు. ఈ అమరావతి కథలు గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ అండి. వీరి గురించి అడిగే అవకాశం ఉంటుంది. అమరావతి కథలు ఈ ఏడు కథలు, ఏడు రచనలు వీళ్ళు చేయడం జరిగిందండి. వాటితో పాటు ఈ ఏడు రచనలను ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే దానికి సంబంధించినటువంటి ఒక చిన్న కోడ్ మీకోసం ఇవ్వడం జరిగిందండి. అది ఒకసారి చూడండి. మన గత పాఠ్య పాఠ్యాంశానికి చెప్పుకున్నటువంటి కోడ్ ఎలా అయితే గుర్తుందో ఇది కూడా అలానే గుర్తుంటుంది. చాలా సింపుల్గా ఉంటుంది. ఒక్కసారి చూడండి. సీత, రేపటి ఆఖరి, కార్తీక దీపాలు, కలువ పూలు, హరహర మహాదేవ, అమరావతి. ఇవన్నీ మన రచనలో వచ్చినటువంటి పదాలండి. ఈ పదాలను తీసుకొని మీకు అనుగుణంగా ఒక చిన్న కోడ్ చేశాను, ఒకసారి చూడండి. సీత, సీత సుగతాలు. నెక్స్ట్ రేపటి దారి, రేపటి. నెక్స్ట్ సీత రేపటి కార్తీక దీపాలు, రేపటి రేపటి ఆఖరి కార్తీక దీపాలు. ఇక్కడ చూడండి, కార్తీక దీపాలు. నెక్స్ట్ వెలిగించడానికి, సీత రేపటి ఆఖరి కార్తీక దీపాలు వెలిగించడానికి, సీత రేపటి ఆఖరి కార్తీక దీపాలు వెలిగించడానికి కలువ పూలతో, వీటితో అండి కలువ పూలు, ఎడారిలో కలువ పూలు అనే రచన ద్వారా కలువ పూలు తీసుకున్నాను. కలువ పూలతో హరహర మహాదేవ అంటూ, హరహర మహాదేవ అని అంటూ ఎక్కడికి వెళ్ళిందండి? అమరావతి కథల్లో అమరావతికి వెళ్ళిందండి. అమరావతి కథల్లోనే అమరావతికి వెళ్ళింది. చాలా సింపుల్ అని గుర్తుపెట్టుకోండి. సీత రేపటి ఆఖరి కార్తీక దీపాలు వెలిగించడానికి కలువ పూలతో, కలువ పూలతో హరహర మహాదేవ అంటూ అమరావతి వెళ్తుంది. చాలా సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇవన్నీ వీరి యొక్క రచనలు గుర్తు చేస్తూ ఉంటే గుర్తుపెట్టుకోవాలి. ఇక సీత రేపటి ఆఖరి కార్తీక దీపాలు వెలిగించడానికి కలువ పూలతో హరహర మహాదేవ అంటూ అమరావతి వెళ్తుంది. చూసారు కానీ ఎంత సింపుల్ గా ఉందో. ఇక వారికి వచ్చినటువంటి ఈ సత్యం శంకర మంచి అనే రచ రచయితకి వచ్చినటువంటి అవార్డులు చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు, ఇందాక చెప్పాను చాలా ఇంపార్టెంట్ అని, ఈ అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించిందండి. వీరికి వచ్చే ఒకే ఒక బహుమతి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో అమరావతి కథలకు రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. ఇప్పుడు మనం చూస్తున్న లెసన్ తృప్తి అనే పాఠ్యాన్ని కూడా ఈ అమరావతి కథల నుంచి తీసుకొని ఇవ్వడం జరిగిందండి. ఇలా కూడా అడగచ్చండి, ఈ తృప్తి అనే పాఠ్య భాగాన్ని ఏ ఏ సంకలనం నుంచి తీసుకోవడం జరిగింది, ఏ కథా సంపుటాల నుంచి తీసుకోవడం జరిగిందంటే అమరావతి కథలు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇవండి ఈరోజు ఆరవ తరగతికి సంబంధించినటువంటి రెండవ పాఠ్యభాగం పాఠ్యభాగం అయినటువంటి తృప్తి అనే పాఠం గురించి వివరాలుగా చూసామండి. ఒక్కసారి ఆ తృప్తిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది, సత్యం మాట్లాడితే తృప్తిగా ఉంటుంది. ఈ చిన్న కోట్ మీరు గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కండి, ఈరోజు మా వీడియోని మీకు నచ్చితే కనుక మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీటితో పాటు మా యాప్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. అన్నీ ఫ్రీగానే, ఎవరు ఇక్కడ డబ్బులు ఏమి వసూలు చేయట్లేదు. మీరు ఆ ఎగ్జామ్స్ అన్ని రాయాలని కోరుకుంటున్నాను. Thank you, bye.